విశాఖపట్నం ఇరవై రెండవ వార్డులో ఈరోజు అధికారులు ఎంత నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారంటే, ఫుట్పాత్ అనేది ఇక్కడ వస్తుందని చెప్పి ఫుట్పాత్ అనేది ఒకటి చేశారు. అయితే ఈరోజు ఏం చేశారంటే, అదే ఫుట్పాత్ ఒక ఒక సబ్జెక్ట్ లేకుండా, గైడెన్సీ లేకుండా మరీ దారుణంగా ఇక్కడ ఫుట్పాత్ ఇక్కడ పని చేస్తుండగా ఫుట్పాత్ ప- పడిపోయింది. ఇదే ఫుట్పాత్ మీద అదే మనుషులు కానీ ఎవరైనా ఉంటే ఈ పాటికి ఎవడో ఒకడు ప్రాణాలు కూడా పోదును. కాబట్టి ఇలాంటి నిర్లక్ష్యమైన పనులు ఎందుకు చేస్తున్నారు? అసలు ఈ వర్క్స్ అన్ని పర్సనల్గా జరుగుతున్నాయా, లేదంటే అసలు ఆ, పై అధికారుల అండతో జరుగుతుందా, ఏ విధంగా జరుగుతుంది అనేది ఆ, వెంటనే ప- పై అధికారులు అందరూ స్పందించి దీనికి సొల్యూషన్ తీసుకురావాలి. ఎందుకంటే ఇక్కడ మనుషులు ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఒక నాయకుడు అవనండి, ఒక అధికారం ఉండి ఎవరైనా సరే, ఒక్క అధికారి కూడా నిర్ల అంటే ఒక్క అధికారి కూడా ప్రజలకు పని చేయట్లేదు. ఈ ఇలాంటివి అయితే మాత్రం చాలా వరకు ధ్వంసాలు చేస్తున్నారు. ఇది ఈ ఫుట్పాత్ మీద కానీ ఈరోజు ఎవరైనా నిలబడితే ఖచ్చితంగా ప్రాణాలు పోయినండి. కాబట్టి ఈ విషయంలో అసలు ఇక్కడ ఏ విధంగా అసలు పనులు శాంక్షన్ చేస్తున్నారు, ఏ విధంగా అసలు పనులు అవుతున్నాయి, అసలు బ- ప్రతిదీ ఇది డమ్మీ వర్క్సా లేదంటే కొంచెం నీట్గా కడుతున్నారు, అసలు నిర్మాణాలన్నీ నీట్గా జరుగుతున్నాయా లేవా అనేది పై అధికారులు వెంటనే స్పందించాలి. ప్రతిదానికి మీరు తనిఖీ చేస్తేనే ప్రజల ప్రాణాలను కాపాడతారు. అయితే ఇక్కడ పనిచేస్తున్న ఇప్పుడు ఈ- ఎవరైతే లేబర్ వర్క్ చేస్తూ ఉంటారో వీళ్ళు సమయానికి టైంకి ఇక్కడ లేకపోవడం వల్ల వాళ్ళ ప్రాణాలకి ఏ హాని జర జరగకుండా ఉంది. ఇప్పుడు ఇది ఇక్కడ తవ్వేటప్పుడు అసలు కనీసం ఎవరైనా దీన్ని పట్టించు పట్టించుకోకుండా ఎలా పడితే అలా తవ్వేసి ఒక గైడెన్స్ లేకుండా ఇంత దారుణంగా అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇక్కడ పనులు చాలా దారుణంగా జరుగుతున్నాయి. ప్రజలకి చాలా ఇబ్బంది కలిగే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు. ఇక్కడ దీ- ఈ విషయంలో ఖచ్చితంగా పై అధికారులు స్పందించాలి. ఎందుకంటే ఇక్కడ డమ్మీ వర్క్లు జరుగుతున్నాయి. డబ్బులు రూపాయి ఖర్చు పెట్టాలి, అదే పది రూపాయలు ఖర్చు పెట్టిన దగ్గర రూపాయి ఖర్చు పెట్టి ఇంత దారుణంగా పనులు చేస్తున్నారు. దీనివల్ల పై అధికారులు వెంటనే స్పందించి, కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి దీనికి ఈ సమస్యకి పరిష్కారం తీసుకొస్తారని కోరుకుంటున్నాను.